కువైట్లో అపాయింట్మెంట్ లేకుండా బయోమెట్రిక్ అయితే చేస్తున్నారు. ఎక్కడో ఎలాగో చెప్తున్నా, వీడియో పూర్తిగా చూడండి. రీసెంట్ గా నేనైతే ఇండియాకి వెళ్ళి వచ్చాను, అందువల్ల ఇన్ని రోజులు అయితే చేయించుకోలేదు.
అపాయింట్మెంట్
బుక్ చేయ బాబా అని చెప్పి మా కువైట్ చెప్తే వదిలి నేను డైరెక్ట్ గా తీసుకెళ్తాను చెప్పేసి మిశ్రప్కి అయితే తీసుకొచ్చాడు. కువైట్ వాళ్ళని కానీ తీసుకొస్తే ఇక్కడ అపాయింట్మెంట్ లేకుండా బయోమెట్రిక్ అయితే చేస్తున్నారు. వచ్చేసి వెయిటింగ్ హాల్, బతాకా పాస్పోర్ట్ కానీ చూపిస్తే టోకన్లు ఇస్తారు. ఇక్కడైతే వెయిట్ చేయాలి.
పక్కన
ఉన్న కువైట్ అతను కూడా చూడండి, వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనుషుల్ని అపాయింట్మెంట్ లేకుండా అయితే తీసుకొచ్చాడు. వచ్చేసి నా టోకన్ నంబరు, నా నంబర్ రాగానే తీసుకుని లోపలికి వెళ్ళాను. బయోమెట్రిక్ చేసే హాల్ అయితే ఇదను. ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ పక్కా పోలీసు వాళ్ళు. లోపలికి వెళ్ళగానే బతాక తీసుకున్న మిషన్లు పెట్టి మన రెండు చేతుల ఫింగర్స్ అయితే తీసుకుంటారు. తర్వాత మన కళ్ళను స్కాన్ చేసి ఫోటో అయితే తీసుకుంటారు.
అంతే.
అంతేనండి, బయోమెట్రిక్ అయితే రెండు నిమిషాలు అయితే అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కానీ ఇంతవరకు కానీ చేయించుకోకుంటే చేయించుకుంటే, లేకుంటే మీ కోటలను అయితే తీసుకొస్తే తొందరగా అయిపోతుంది. లేదంటే అపాయింట్మెంట్ అయితే తీసుకోండి. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అయితే గడువు ఉంది, ఈ లోపల చేయించుకోండి. ఈ ప్లేస్ వచ్చి మిశ్రప్ అనే ఏరియా. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, చాలా మందికి యూస్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.